చేసుకుంటాం. పొద్దున్నే స్నానం చేసి దండం పెట్టుకుంటాం.
సరే, అరుణాచలం ఎప్పుడైనా వెళ్ళారా?
వెళ్ళాను.
రమణ భగవాన్ చెప్తారు కదా, who am I, ఆ పరిచయం ఉందా కనీసం?
నేను అంత లోతుగా వెళ్ళలేదు కానీ నేను హోమియో
సరే వదిలేయండి, నేను చెప్తాను ఇంకో విషయం, ఒక 3 నిమిషాలే. ప్రతి మనిషి కూడా వైద్యుడైనా కాకపోయినా మానవ జన్మ ఎత్తిన తర్వాత బ్రతకటానికి, ఉండటానికి గూడు, కట్టుకోవటానికి బట్ట, అన్న ప్రసాదం అవసరం. దీని నిమిత్తం అనేక వృత్తులు ఏర్పడ్డాయి. కొన్నాళ్ళకి ఇవన్నీ ఎప్పటికైనా ఒక గుప్పెడు బూడిద అయిపోతాం. మరణం ఎప్పుడు వస్తుందో ఎవరు నేను కానీ మీరు కానీ చెప్పలేం. అప్పుడు వాళ్ళ వెంట ఇవి చేయండి. మానవ సమాజంలో మానవ స్పృహతో తల్లి తండ్రి గురు అతిథుల్ని ఈ ప్రకృతిని చెడగొట్టకుండా ధర్మార్థ కామ మోక్షాలుగా శరీరం ఉపయోగించుకుంటూ చేసే పనులు మీకంటూ ఉండేది ఇదే కదా.
అవును.
హోమ్ అంటే ఏమిటి? ఇల్లు. హోమ్ అంటే ఇదేగా. రోగి లక్షణాలు బట్టి డాక్టర్ తెలియాలా, డాక్టర్ లక్షణాలు బట్టి రోగి నడవాలా? ఒకటి అంటే మీకు తెలుసు కాబట్టి నేను ఎక్కువగా ద్వాదశి వీటిని వాడతా. రోగి ఎవరు?
ఓకే.
తాను. రోగి లక్షణాలు రోజు గమనించి గుర్తించి తెలుసుకుని చెప్తే డాక్టర్కి ఈజీ అవుతుందా లేదా?
అవును.
అదే డాక్టర్ డైరెక్ట్గా మనం హోమ్ ఆయుర్వేదిక్ కూడా, నేను యునానీ కూడా, ఇంగ్లీష్ ఇష్టపడినా కూడా లిమిట్ కూడా ఉంటుంది లైట్గా. అప్పుడు రక్త పరీక్ష, మల పరీక్ష, యూరిన్ పరీక్ష తదితర పరీక్షలతో నిర్ణయిస్తారు, వాతపిత్తాలతో రకరకాలు నిర్ణయిస్తారు. ఇప్పుడు చెప్పండి, రోగి వైద్యుడు, దేవుడు భక్తుడు, రోగ లక్షణాలు మీకు తెలుసా? మీకు తెలియకుండా మాట్లాడతారా? ఎన్నో కొన్ని నీకు తెలుసుగా, తెలుసు కదా.
అవును.
తెలుసుకోవటానికి మీకు తెలివి లక్షణం సహజంగా ఉందా, కొత్తగా వచ్చిందా?
నాకు సహజంగా వచ్చిందండి అది.
తెలివి తెలివి చాలు.
భగవత్ కడలి ప్రసాదాలు.
ఉండండి, వద్దు, అదొద్దు, అదొద్దు. తెలివి మీకు నాకు ఉంది సహజం. నేను బోధకు చూపిస్తాను ఎంత సులువు అనేది చెప్పేది. ఆ తెలివి ఉందా, జ్ఞాపక లక్షణం కూడా ఉందా? గుర్తించాలిగా.
జ్ఞాపకం గుర్తించాలి.
ఇప్పుడు మీరు ఇలా అనుకుంటున్నారు, ఆయనకి దురద ఉందని చెప్పి గమనించి గుర్తించి తెలుసుకున్నాను లేదా నేను?
అవును.
ఈ మూడు లేకుండా నేను నేను అనుకునే ఆలోచన భావం లేకుండా, స్పృహ లేకుండా, ఎరుక లేకుండా, కాన్షియస్ లేకుండా నేను ఉన్నాను వ్యక్తి ఉంటాడు అసలు?
ధ్యానంలోనే ఉంటాడు.
అది కాదు అయిపోయింది. ఈ లక్షణాలు లేకుండా ఉంటారా?
ఉన్నారు.
ఇప్పుడు పగల రాత్రి ఏంగా?
పగలు.
పగలు గమనించారు, గుర్తించారు, తెలుసుకుని అరే పగలైపోయింది ఇంకా నిద్ర లేదు అంటే అని లేపుతారు. ఈ లక్షణాలు అందరికీ సహజమా, కొత్తగా వస్తున్నాయా?
సహజమైన విషయం.
వీటిని ప్రాక్టీస్ చేయాలా అక్కర్లేదా? అవసరం లేదుగా, అవసరం లేదుగా ప్రాక్టీస్కి.
ప్రాక్టీస్ చేయాలి.
ప్రాక్టీస్కి అవసరం లేదు కదా.
అవసరం లేదు.
మీరున్నారు, నిద్ర ఉంది, మీరున్నారు, కళ్ళు ఉన్నాయి, మీరున్నారు, మేలుకున్నారు.
అవును.
మీరుంటేనేగా నిద్ర అనుభవం, కళ అనుభవాలు, మెలుగు అనుభవాలు. మీరు లేకపోతే ఈ మూడు ఉండవు కదా.
అవును.
అప్పుడు నిద్ర వచ్చి నేను నిద్రని అని మీతో మాట్లాడుతుందా, గమనిస్తుందా?
మాట్లాడదు, గమనించదు, తెలీదు.
స్వప్నం కూడా అంతేగా, మెలకువ అంతే కదా, పంచభూతాలు అంతే కదా.
అవును. అవును.
మీ శరీరం ఎముకలు లోపల బయట సుఖం దుఃఖం మంచి చెడు ఇవన్నీ వచ్చి మాట్లాడవు కదా. కానీ మీరు ఉంటేనే ఇవన్నీ. మిమ్మల్ని మీరు అనుభవంలో గమనించడానికి ప్రమాణాలు అక్కర్లేదుగా.
అవును. అవును.
అయితే మీరున్నారు అనుభవం, ఆ నేను వెతుకుతారా, గమనిస్తే సరిపోతుందా?
గమనిస్తే సరిపోద్ది.
ఆ గమనించడానికి లక్షణం సహజమేగా.
అవును.
అంటే నాకు నీకు అందరికీ కూడా స్వయంగా ఎవరికి వారే గమనించుట, గుర్తించుట, తెలుసుకుంటా సహజము ఎంతో అంతే సహజంగా శబ్దంతో మాట్లాడుతూ, భావంతో, సంకల్పంతో, ఆలోచనతో ఉండుట సహజమే. ఈ ఐదు లక్షణాలు అందరికీ ఉన్నాయా లేదా?
ఉన్నాయి, అందరికీ ఉన్నాయి.
ఈ ప్రాక్టీస్ అక్కర్లేదుగా.
వీటి వరకు అవసరం.
అలాగే మీరు మీ దేహాన్ని గుర్తించి గమనించి తెలుసుకుని మాట్లాడటానికి దేహం అనుభవం ఉందా, కొత్తగా అనుభవం అవుతుందా?
అనుభవం ఉన్నదే కదా ఇది.
కాబట్టి అనుభవంలో ఉన్న దేహాన్ని వెతకక్కర్లేదు, అనుభవంలో ఉన్న మనసు బుద్ధి ఇచ్చేది అక్కర్లేదు, నిద్రాకలమైన అనుభవంలో ఉండదు. ఇప్పుడు జస్ట్ కళ్ళు మూసుకొని ఒక్క సెకండ్ ప్రాతభూమిలోకి వచ్చేద్దాం. కాన్షియస్ ఉన్నదా లేదా మీకు ఇప్పుడు అనుభవం అనుభూతిగా? ఆకలి అనుభూతి వస్తే ఆకలి అంటారా, అనుభూతి లేకుండానా?
ఉన్నది.
బాధ అనుభూతి తర్వాత బాధ అని పేరు పెడతారు, కానీ అనుభూతి లేకుండా పేరు నామం పెట్టరుగా.
అవును.
అప్పుడు కాన్షియస్గా అనుభూతిగా సహజం, గమనించుట గుర్తు సహజం. అప్పుడు మీరు ఎలాగున్నారు? నేను మీరు అందరం గమనించి గుర్తించి తెలిసిన లక్ష్యంతో ఉన్నాం. అలాగే ఉండండి. కాన్షియస్ని, అవేర్నెస్ని, తెలివిని, జ్ఞానాన్ని, శబ్దాన్ని ఫోటో తీయలేదు, వెలుతురు చీకటి కాదు. అలాగే ఉండండి ఒక సెకండ్. ఇలా ఉంటే మీకు టెన్షన్ ఉందా ఇప్పుడు?
లేదు.
No irritation, no tension, no pressure. ఇలా ఉంటే ఎలా ఉంది? స్ట్రగుల్ లేకుండా అన్నీ తెలుస్తున్నాయి.
బాగుంది.
సుఖం బాగుంది, బాగుంది కాదుగా, ప్రశాంతత. ఓ శాంతి ఉందా లేదా?
ఉంది.
ఆ ఉనికే సత్తు, అదే సత్యం. ఆ ఉనికి అనుభవానుభూతిగా ఉంది చిత్తు, అదే హాయిగా ఉన్నది కదా,
హాయిగా ఉంది.
హాయి మౌనంగా ఉంది కదా,
అవును.
ఆ మౌనం పరిపూర్ణంగా స్వయం తృప్తే కదా,
అవును.
దీన్ని వెతకక్కర్లేదు కదా.
వెతికే పని లేదు.
ఇదేనే కనిపెట్టి సెల్ఫ్ అండర్స్టాండింగ్ పైన నాకు ఛానల్ ఉంది. ఇది చెప్తూ తెలుసుగా చెప్పారు.
చెప్పారు నాగేశ్వరరావు గారు చెప్పారు.
దీన్ని తెలుసుకునే తల్లి తండ్రి గురు అతిథుల్ని ఈ ప్రకృతిని నాశనం చేయకుండా మానవత్వంతో దేవుడు ఉన్నాడా లేడని వ్యక్తిగతం, నాస్తికుడైనా ఒకటే, అందరు కూడా ప్రశాంతత ఒత్తిళ్లతో ఉన్నప్పుడు లేనప్పుడు అలా గుర్తించి తెలుసుకుని సమాజానికి మనం ఏదో ఒక లక్ష్యం పెట్టుకుంటాం.